మరోసారి జూనియర్ ఎన్టీఆర్ని ఒక రాజకీయ వివాదంలోకి అయితే లాగేశారు. ఓకే, అది వాస్తవమా అవాస్తవమా, ఆ ఎమ్మెల్యే ఆయన మాట్లాడారా, ఆయనే మాట్లాడిన మాటలా కాదా, ఇవన్నీ ఇక దీన్ని నిజాన్ని నిగ్గు తేల్చాలంటే దీనికి సంబంధించి మరి ఇంతకుముందు మొన్నటి వరకు అక్కడ అమరావతి ములగలేదని జగన్మోహన్ రెడ్డి వైసీపీ చేస్తున్న ప్రచారం అసత్యమని, లేదంటే రిగ్గింగ్ జరగలేదు, వాళ్ళు పెట్టిన వీడియో ఎక్కడిది కాదని టీడీపీ ఫ్యాక్ట్ చెక్ ఫ్యాక్ట్ చెక్ చెప్పేసింది కదా. మరి ఇక్కడ తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఒక ఎమ్మెల్యే జూనియర్ ఎన్టీఆర్ని తిట్టాడు అని వైరల్ అవుతుంది, దాని మీద కూడా టీడీపీ ఫ్యాక్ట్ చెక్ చెప్పేయచ్చుగా, ఆయన తిట్టాడో లేదో అని. ఆయనేమో నేను తిట్టలేదా అంటున్నాడు, తిడుతున్న వీడియో వైరల్ అవుతుంది. మరి ఎవరు తిట్టినట్టే కాదా, లేదంటే అది కూడా ఏఐ టెక్నాలజీతో తిట్టారా? ఆయనేమో నా మీద కుట్ర జరుగుతుందని చెప్తున్నాడు. ఎవరు? అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్. ఆయన చెప్తున్న అంటే ఆయన చెప్పేశారు నేను తిట్టలేదు అనేది. కాకపోతే జూనియర్ ఫ్యాన్స్ అయితే మాత్రం చాలా సీరియస్గా ఉన్నారు. జూనియర్ వర్సెస్ కూటమి అన్నట్టుగా వివాదం మారుతుంది. వాస్తవానికి మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి జూనియర్ ఎన్టీఆర్ అయితే కిట్టదు అనేది మొన్నటి వరకు, అంతకుముందు ప్రచారానికి వాడుకున్నారు, వదిలేశారు. ఇటువంటి నేపథ్యంలో ఆయన్ని ఒక ఎమ్మెల్యే, అది కూడా టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టుగా ఒక వీడియో, అతని సినిమాలు ఎలా ఆడనిస్తాను అది ఇదని, అది ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీలో అతిపెద్ద అగ్గి రాజేసింది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే కాబట్టి, టీడీపీ ఎమ్మెల్యే కాబట్టి, లేకపోతే ఎవరు పట్టించుకోరు. దాని మీద మరి టీడీపీ ఫ్యాక్ట్ చెక్ ఏం చేస్తున్నట్టు చెప్పాలి కదా ఇమీడియట్ కదా. ఆయన ఆయన అయితే నేను కాదు అని చెప్పేస్తున్నాడు. ఆయన నేను కాదు అని చెప్పినా సరే జరగాల్సిన డ్యామేజ్ అయితే జరిగిపోతుందో పక్కన. అధిష్టానం, ఇందులో అధిష్టానం ఏం మాట్లాడాలి అంటే ఆల్రెడీ Chandrababu నాయుడు గారు మాట్లాడారు, కాస్తంత అసంతృప్తి అయితే వ్యక్తం చేశారని వాళ్ళ ఈనాడు పత్రికే రాసింది. మళ్ళీ నేను అంటున్న మాట అనుకుంటారు, కాదు. జూనియర్ సినిమా జూనియర్ ఎన్టీఆర్ అంటే సినిమాల్లో ఒక రకంగా ఒక టాప్ రేంజ్లో ఉన్నవాళ్ళు, సహజంగానే అభిమానులకి రాజకీయాల్లో ఆయన రాణించాలని కూడా ఉంటుంది. అయితే ఆయన వయసు ఇంకా తక్కువ కాబట్టి, పైగా ఆయనకి ఇంకా చాలా కెరీర్ ఉంది. ఆయన కూడా ఇప్పుడు ఇప్పట్లో ఏదో రాజకీయాల్లోకి వచ్చేసి ఏదో చేసేయాలని ఇంట్రెస్ట్ అయితే ఆయనకి ఎట్టి పరిస్థితులు లేదు. రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో అంటే అప్పుడు టీడీపీ తరఫున పెద్ద ఎత్తున ప్రచారం అయితే చేశారు. అయితే ఇప్పుడు తాజాగా ఈ ఎమ్మెల్యే ఆడియో లీక్ ఏదైతే ఉందో, టీడీపీ ఎమ్మెల్యే జూనియర్ మీద చేసిన, ఎన్టీఆర్ మీద చేసిన అనుచిత వ్యాఖ్యలు, ఒక వీడియో అయితే బయటకు వచ్చింది. సదరు ఎమ్మెల్యే అయితే ఇంటి ముందుకు జూనియర్ అభిమానులు వెళ్ళి నిరసన కార్యక్రమాలు కూడా చేశారు. మా హీరో జోలికి రావద్దని హెచ్చరించారు. మా హీరోని ఏమన్నా అంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కూడా చెప్పారు. ఇదే ఇష్యూలోకి ఇప్పుడు వైసీపీ ఎంటర్ అయిపోయింది. ఆ పార్టీకి చెందిన మాజీ మంత్రి రోజా మాట్లాడుతూ జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు అడ్డుకోవడం ఏంటని ప్రశ్నించారు. ఒక విధంగా చూస్తే ఏపీలో టీడీపీ కూటమి వర్సెస్ వైసీపీగా పొలిటికల్ వార్ అయితే నడుస్తుంది. జూనియర్ విషయంలో టీడీపీ అధికారికంగా ఏ వ్యతిరేకత వ్యక్తం చేయకపోయినా ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే అనుచితంగా అనుచిత వ్యాఖ్యలు చేశారు అనే ఆ ఆడియో లీక్ ఏదైతే ఉందో దాన్ని అయితే వైసీపీ ఒక అవకాశంగా తీసుకుంది. మరి ఇది జూనియర్కి మద్దతుగా ఉన్నట్టే ఉంది వైసీపీ కూడా. మొత్తం మీద చూస్తే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంటే ఆయనకి ఇదంతా తెలియదు పాపం, ఆయన ఏం చేయలేదు. ఆయనకి తెలియకుండానే ఆయన పేరు మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక రచ్చ అయితే మొదలైపోయింది. అది ఎటు నుంచి ఎటు వెళ్తుందా అనేదే ఇప్పుడు రెండు రాజకీయ పార్టీల్లో మొదలైన ఆసక్తికరమైన చర్చ.